హాయ్ అండి. నిన్నటి వీడియోలో గోరుతో పోయేదానికి గొడ్డలిదాకా తెచ్చుకోవడం అనే పదాన్ని వాడాను కదా, దానికి ఉదాహరణ ఇదండి. నాకు జరిగినట్టు మీకు జరగకూడదనేసి ముందుగా తెలియజేయడానికి చెప్తున్నాను, అంతేగాని సింపతి కోసం ఏం కాదండి, అర్థం చేసుకోండి. మే నెల ఫస్ట్ వీక్లో పిల్లలు చికెన్ పకోడీ వేయమంటే మ్యారినేట్ చేస్తున్నాను. చేస్తున్నప్పుడు చికెన్ లెగ్ది బోన్ ఉంటుంది కదా చివర, అది గుచ్చుకుంది. గుచ్చుకున్నప్పుడు చాలా ఫైవ్ ఫైవ్ మినిట్స్ పాటు చాలా నొప్పి వచ్చేసింది. కరెంట్ షాక్ కొట్టినట్టు అలా అనిపిస్తుంది భుజానికి. తగ్గిపోద్దని వదిలేసాను. మళ్ళీ జూన్ వచ్చింది. జూన్ నెలలో కూడా ఇంకా ముళ్ళు గుచ్చుకున్నట్టు అలా అనిపిస్తుంది. గెరట పట్టుకోలేకపోతున్నా, బ్రష్ చేయలేకపోతున్నా, దువ్వెన పట్టుకున్నా, గెరట పట్టుకున్నా ఇంకా నొప్పి. మనకి కుడిచే కదా ఆడవాళ్ళకి, ఇంకే పని చేసుకోలేకపోతున్నా.
ఇంకా జూలైలో చేయలేగట్లేదు. దాదాపు రెండు నెలలు అయిపోయింది. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే టీటీతో పోయేదానికి ఇక్కడ దాకా తెచ్చుకున్నావు, ఏం లేదు, ఎనస్థీసియా ఇచ్చి చిన్న సర్జరీ చేస్తాను, నొప్పి ఏం అనిపించదులే అన్నారు. తర్వాత ఇంకా ఆయన చేస్తే చెడు రక్తము చీమి గుచ్చుకున్న చోట ఏదో తెల్ల పొర గూడు కట్టిందంట, తీసారు.
కరెక్ట్గా అరచేయి రేఖ అవ్వడం వలన ఫోల్డ్ అయ్యేది కాదండి, చాలా నొప్పి అనిపించేది. ఇవేనండి మన వంటింటి ప్రమాదాలు ఆడవాళ్ళకి. నా నుంచి ఇదేనండి చిన్న మెసేజ్.